Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. ఈరోజు నేను ఒక 4 శారీస్ అండి కొత్త ప్రింట్స్ వేయించాను. అది ఎలా వేయించాను అనేసి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ శారీ వచ్చేసి ఈటా బ్లూ కలర్ శారీ అండి. శారీలో అంతా నేను navy blue and gold కలర్తోని ఇలా వేయించాను. ఇది పళ్ళు పాట అండి. నేను లాస్ట్లో మీకు మళ్ళీ శారీస్ అనేది దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇక్కడ క్లారిటీ లైట్ ఎక్కువ లేదు, యూనిట్లో వేస్తున్నాం కదా అందుకోసమనే లైట్ ఎక్కువ లేదు. ఈ డిజైన్ ఎట్లా అంటే మొత్తం శారీ అంతా నిలువుగా వస్తుందండి డిజైన్ అనేది. ఇది ఒక శారీ అండి. ఈ పట్టు శారీ వన్ సైడ్ బార్డర్ ఉంది. శారీ కలర్ కూడా వచ్చేసి ఈటా బ్లూ కలర్ అండి. ఈ శారీ కూడా బేస్ మిడిల్ది, దానికంతా ఇలా ఫ్లోరల్లో వేయించాము. ఏం కలర్ అంటే మీకు శారీ మెరూన్ కాఫీ లాగా కనిపిస్తుంది కానీ కాదండి, బార్డర్ కలర్లోనే వేయించాను. అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చాను. ఎందుకు అని అంటే బార్డర్ మనకి గోల్డ్ జరీ ఉంది కనుక ఇలా ఇచ్చాను. ఇది ఒక శారీ అండి. చెప్పాను కదా దీనికి వన్ సైడ్ బార్డరే ఉంటుంది అనేసి ఆల్ ఓవర్గా డిజైన్ ఉంది. ఇది సెకండ్ శారీ అండి. నెక్స్ట్ శారీ వచ్చేప్పటికి ఇది ఒక జార్జెట్ శారీ అండి. ప్లెయిన్ అనమాట, వైట్ శారీ ప్లెయిన్. కింద వచ్చేసి లైట్ గ్రీన్ కలర్లో ఉన్నది, అంతే జస్ట్ చిన్న లేస్ వచ్చి ఉండే ప్లెయిన్ ఉండే అనమాట శారీ అంతా. ఈ శారీకి ఇలా నేను గ్రీన్ కలర్ వేయించాను, ఎందుకంటే శారీ కలర్ వైట్ కదా, దీనికి ఇలా ఫ్లోరల్లో వచ్చేట్టుగా కొత్త ప్రింట్స్ అన్నాను కదండి, ఇవన్నీ కొత్తవే. నెక్స్ట్ శారీ థర్డ్ శారీ అండి. ఫోర్త్ శారీ వచ్చేప్పటికి ఇది కూడా పట్టు శారీ అండి. పైన కింద చిన్న బార్డర్ వచ్చి ఉంది. శారీ కలర్ ఎలా ఉంది అని అంటే మెరూన్ కలర్ ఉంది, డార్క్ మెరూన్ కలర్లో ఉంది. ఈ డార్క్ మెరూన్ దానికి నేను ఏంటంటే బాటిల్ గ్రీన్ వేయించాను. మీకు ఇక్కడ బ్లాక్ లాగా తెలుస్తుంది వీడియోలో, కాదండి ఇది డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఫ్లో అది ఏంటి రాధాకృష్ణ డిజైన్ వేయించాను. ఈ డిజైన్ చాలా వరకు వేయించాను. నెక్స్ట్ ఈ శారీ వచ్చేప్పటికి వైట్ కలర్ శారీ అండి. నార్మల్ సిల్క్ శారీ, ఇది పట్టు కాదు, నార్మల్ సిల్క్. దీనికి పైన కింద బార్డర్ వచ్చిందండి, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా పెద్ద పెద్ద గోల్డ్ కలర్ బూటీస్ వచ్చాయి అన్నమాట. దీనికి నేను ఎలా అంటే ఇది మన ముగ్గు డిజైన్ లాగా వేయించాను, డాట్స్ పెట్టి వేస్తాం కదా అలా ముగ్గు డిజైన్ లాగా వేయించాను. ఈ శారీకి డిజైన్ వేయించానండి. మళ్ళీ ఒకసారి శారీస్ అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫస్ట్ శారీ. డిజైన్ అనేది ఇందాక క్లియర్గా తెలియట్లేదు కదా అని మళ్ళీ చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా ఇలా కావాలి డిజైన్స్, శారీ పైన స్క్రీన్ ప్రింటింగ్ కానీ బ్లాక్ ప్రింటింగ్ కానీ వేయించుకోవాలి అని అంటే డిస్క్రిప్షన్లో contact నెంబర్ ఇస్తానండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను వేయించిన డిజైన్స్ కనుక మీకు నచ్చాయి అనుకోండి, ప్లీజ్ Gajula creations ఛానల్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి Gajula creation ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా friends, thank you. Next saree.